ఈ రోజు సెప్టెంబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదు సర్వేపల్లి రాధాకృష్ణ గారి జయంతి సందర్భంగా అజంతా ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ కరస్పాండెంట్ వెంకటేశ్వర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఉపాధ్యాయులకు ఘనంగా సన్మాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందులో భాగంగా అజంతా స్కూల్ కరస్పాండెంట్ వెంకటేశ్వర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ, సర్వేపల్లి రాధాకృష్ణ గారి జయంతికి ఉపాధ్యాయుల దినోత్సవంగా మార్చుకోవడంతో ఈ రోజు ముందుగానే ఉపాధ్యాయులకు సన్మాన కార్యక్రమం చేపట్టామని, అందులో భాగంగా పిల్లలకు ఆటపాటల కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అనంతరం సర్వేపల్లి రాధాకృష్ణ గారి పటానికి పూలమాల వేసి ఘనంగా ఉపాధ్యాయులందరూ నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాఠశాల కరస్పాండెంట్ ఈ కార్యక్రమంలో పాఠశాల కరస్పాండెంట్ గారైన వెంకటేశ్వరరెడ్డి గారి చేతుల మీదుగా ఉత్తమ ఉపాధ్యాయ గ్రహీతలు అయిన దేవికా మేడం మరియు పెంచలయ్య సార్ గారికి సన్మానించడం జరిగింది. అంతేకాకుండా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ సన్మానించడం జరిగింది. ఉపాధ్యాయుల తరపున కరస్పాండెంట్ వెంకటేశ్వరరెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేశారు. అనంతరం పిల్లలచే సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది.
Hello. Students, no making noise. Hey, ninth class girls, get ready for the dance. Fast, come forward. Ninth class girls. Ninth class girls, come fast. Hello.
Students, no making noise. Hey. Anthony, come here. Ali, Nag Chaitanya, come here fast. Nag Chaitanya, Asghar Ali, come here.
Sir నిలబడండి అందరూ. సార్ నిలబడండి అందరూ.
ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా రేపు స్కూల్కి పబ్లిక్ హాలిడే ఉన్న సందర్భంలో ఈరోజు ముందుగా ముందస్తుగా ఈ ఒక ఉపాధ్యాయ దినోత్సవాన్ని మా అజంతా స్కూల్ తరఫున ఈరోజు ఇక్కడ ఎంఎస్ కళ్యాణ మండపంలో నిర్వహించడం అవుతుంది. ఈ యొక్క నిర్వహణలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే విద్యార్థులందరికీ కూడా టీచర్స్ మార్గదర్శులుగా ఉంటారని, సర్వేపల్లి రాధాకృష్ణ యొక్క అడుగుజాడల్లో మనం అందరం టీచర్స్ అందరూ నడుచుకోవాలని, అదేవిధంగా పిల్లలు కూడా అదేవిధంగా ఆ రోజుల్లో ఉన్నటువంటి టీచర్స్ మీద ఉన్నటువంటి అభిమానాలు అదేవిధంగా కొనసాగించాలనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరము కూడా ఈ సర్వేపల్లి రాధాకృష్ణ యొక్క పుట్టినరోజుని ఆ రోజుల్లో ఆయన తన యొక్క బర్త్డేగా జరుపుకోకూడదని ముందుగానే చెప్పిన కారణంగా దాన్ని ఉపాధ్యాయ దినోత్సవంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో మన స్కూలు ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా నిర్వహిస్తూ ప్రతి సంవత్సరం ఒక ఇద్దరి ఉత్తమ ఉపాధ్యాయులుగా ఎంపిక చేసి వాళ్ళని ఈ కార్యక్రమంలో ఘనంగా సన్మానించడం జరుగుతుంది. ఆ సన్మానం తరువాత పిల్లల యొక్క అనేక రకాలైనటువంటి కల్చరల్ యాక్టివిటీస్ కూడా మేము ఈ యొక్క కార్యక్రమంలో నిర్వహించడం జరుగుతుంది. దానికి ముందస్తుగా ఒక వారం రోజుల నుంచి మా స్కూల్ నుంచి మా యొక్క టీచర్లు చాలా బ్రహ్మాండంగా పిల్లల్ని ఆ విధంగా తీర్చిదిద్దారు. వాళ్ళ యొక్క ప్రదర్శన అంతా కూడా ఈరోజు ఈ స్టేజ్ మీద నిర్వహిస్తారు. దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే టీచర్లు కానీ పిల్లలు కానీ ఈ యొక్క సర్వేపల్లి రాధాకృష్ణ యొక్క మంచితనాన్ని గుర్తించి ఆయన సమాజానికి ఇచ్చినటువంటి సందేశాన్ని పాటించాలనే ఉద్దేశంతో ఎంత ఘనంగా మన యొక్క దేశంలోనే ఈ రేపు అంటే యాక్చువల్గా రేపు జరగాలి, కానీ రేపు స్కూల్ హాలిడే వచ్చిన దానివల్ల ఈరోజు మనం ముందస్తుగా మనం ఈ కార్యక్రమం నిర్వహిస్తుంటున్నాము. దేశంలోనే ప్రతి దగ్గర కూడా ఈ యొక్క సర్వేపల్లి రాధాకృష్ణ జయంతి చాలా ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఇది మనకున్నటువంటి మన దేశానికి సేవ చేసినటువంటి ఎంతో ఆదర్శ పురుషుల్లో ఈయన కూడా ఒకటిగా మనం గమనిస్తూ ఒక ఉపాధ్యాయ వృత్తికే వన్నె తెచ్చాడు కాబట్టి ఆయన యొక్క బర్త్డే మనం ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. Thank you.
ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేయింది ఏమనగా, చూడండి, అజంతా స్కూల్ అనేది అజంతా అజంతా అంటే అది అసలు ఎక్కడో కొండలపైన ఉన్నటువంటి స్కూల్ అది. అంటే దాని అర్థం ఏంటంటే హై లెవెల్లో ఉన్నటువంటి స్కూలు ఈరోజు ఈ వేదపాలెం అనే కాకుండా మారు మూడు ప్రాంతాల్లో కూడా విస్తరించి పేద బిడ్డలందరికీ కూడా నాణ్యమైన విద్యను అందిస్తూ ఉంటూ ఇది ఇరవై రెండో సంవత్సరం కొనసాగిస్తూ ఉన్న తరుణంలోని ప్రతి సంవత్సరం కూడా ఈ ఉపాధ్యాయ దినోత్సవాన్ని ఎంతో ఘనంగా మహా అంగరంగ వైభవంగా కూడా మేము సెలబ్రేట్ చేస్తూ వస్తూ ఉన్నాము. ఈ సంవత్సరం కూడా, ఈ రోజు కూడా, ఆ రోజు మొదలుకొని ఈ రోజు వరకు కూడా మా మా టీచర్లందరినీ కూడా సన్మానిస్తూ, ముఖ్యంగా బెస్ట్ టీచర్ అవార్డ్స్ అనేది కూడా మేము ప్రకటిస్తూ ఉంటూ, తర్వాత వారిని గౌరవిస్తూ, వారి యొక్క టాలెంట్ని ప్రోత్సహిస్తూ మమ్మల్ని ముందుకు నడిపిస్తున్న మా అజంతా కరస్పాండెంట్ సార్ వెంకటేశ్వర సార్ కూడా మేము అభినందిస్తూ, ఈ తరుణంలోనే నాకు మేనేజ్మెంట్ని, తర్వాత టీచర్స్ని మేము ఎంతగానో అభినందిస్తూ ముందుకు సాగుతున్న తరుణంలో మేము చాలా సంతోషిస్తూ ఒకే ఒక్క మాట చెప్పదలుచుకున్నాం. అదేంటంటే అజంతా ఎల్లోరా లాగా ఏ విధంగా అయితే ప్రపంచానికి వింతల్లో ఒకటైనటువంటి అజంతా గుహలు కూడా, అదే విధంగా ఈ అజంతా స్కూల్ను కూడా ముందుకు తీసుకెళ్ళి అనేక మారుమూల ప్రాంతాల్లో కూడా విస్తరింప చేయటమే మా యొక్క టీచర్ల ఉద్దేశం. మా టీచర్లందరి తరఫున కూడా మరొకసారి మేనేజ్మెంట్కి, కరస్పాండెంట్ సార్కి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతూ, ఇదే విధంగా ఇంకా రానున్న సంవత్సరాలలో కూడా ఇంకా అభివృద్ధి పరుస్తూ ఈ స్కూల్ అభివృద్ధి పరుస్తామని మాటిస్తూ సెలవు తీసుకున్నాం. Thank you so much.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.